Friends, good morning. నేను ఎప్పటి నుంచో కూడా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది చెప్దాం అనుకుంటున్నాను, చెప్పలేకపోయాను. ఈ రోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. రీసెంట్గా మాది ఎల్లుండి ఇరవై రెండో తారీఖు మా పెళ్లి రోజు. పెళ్లి రోజు సందర్భంగా వెంకటేశ్వర స్వామి తిరుపతి పోదామా వద్దా అనుకుంటుంటే ఆయన రమ్మని చెప్పాడు, కబురు చేశాడు. రేపు బయలుదేరుతున్నాం తిరుపతి. అది విషయం పక్కా పెడితే మా పెళ్ళి శ్రీ భద్రాచల సీతారామచంద్ర స్వామి దేవస్థానం కాడైంది. నిజం ఫ్రెండ్స్. అప్పుడు మా అమ్మ మా నాన్న మొక్కున్నారు, నాకు కూడా ఒక పెళ్ళి అయితే భద్రాచలంలో చేస్తామని. మొక్కున్నప్పుడు ఆ పెళ్ళి అయితే మేము అక్కడికి వెళితే అక్కడ శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వారి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. మేము కూడా పోయి అక్కడ అప్లికేషన్ పెట్టుకుంటే మా పెళ్ళి కూడా ఓకే అయింది. అయితే మాకు అప్పుడు ఆ వాల్యూ తెలవలేదు ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే, అప్పుడు మా వెంకటేశ్వర స్వామితో పెద్ద పరిచయాలు <clears throat> అప్పుడు అప్పట్లో పెళ్ళైన రోహన్ గారు పుట్టినప్పుడు పరిచయం అయినాయి. కానీ అప్పట్లోనే మా పెళ్ళి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు జరిపించారు. అది కూడా అదృష్టం ఉండాలి కదా ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే మా కళాకి మంగళసూత్రం బంగారపది మంగళ మంగళసూత్రం అది
మెట్టెలు, తలంబ్రాల బియ్యం, పట్టు బాగుంది, తలం తలంబ్రాల బట్టలు,
పట్టు వస్త్రాలు, తలంబ్రాల బట్టలు, మెట్టెలు, మంగళసూత్రం, నాకు బట్టలు, నీకు బట్టలు, భోజనాలు, మా కుటుంబం అందరికి కూడా వచ్చిన అందరికి భోజనాలు.
భోజనాలు కూడా
తర్వాత ఆకాశం అంత పందిరి, భద్రాచలం రాముల వారి పెళ్ళి జరిగింది అట్నే ఆకాశం అంత పందిరి, ఓం గుండం, పది పది మంది అయ్యగారులు, ఓం గణానాధిం గణపతిం ఓం భూర్ శతమానం భవతి శతాయుత్పురుషశతేంద్రియ ఆయుచ్ఛేవేంద్రియే ప్రతిష్టతే ఓం గణప గణానాయనం గణపతిం భూర్ భూర్ భూస్వ నాకు బలి గుర్తొచ్చినాయి.
మీకు దానిలో మంత్రాలు
ఇట్లా వేద మంత్రాలతో పెళ్లి చేశారు ఫ్రెండ్స్ మాది. మాకు అప్పట్లో ఆ వాల్యూ తెలవలేదు. ఇప్పుడు అనిపిస్తుంది నాకు మా పెళ్ళి అప్పట్లోనే వెంకటేశ్వర స్వామితో. ఇప్పుడు మా వెంకటేశ్వర స్వామి అంటే చాలా ప్రాణం, ఇష్టం, అసలు కసి, అంత ఇష్టం అనమాట ఆయన అంటే. నాకు ఆయన చూస్తే, ఆయన ఫోటో చూస్తే ఒళ్ళు ఇటు అయిపోతుంది. తిరుపతి వెంకటేశ్వర స్వామి కాడికి పోగానే ఆయన దర్శనానికి పోతుంటే మన ధన ఏడుకొండ కూడా వెంకటరమణ ఇట్లా ఇట్లా పోతుంది కదా, ఆయన చూడంగానే నాకు ఆటోమేటిక్గా పర్ర మా ఆవిడ కళ్ళ నీళ్ళు కారిపోతాయి.
అదొక ఆనందం.
అది ఆటోమేటిక్గా కారిపోతే నాకు ఎందుకు కారిపోతే తెలియదు. ఆ ఆనందం, ఆనందలోకం అంటారు దాన్ని, తెలుసా మీకు? తెలుసు తెలియదు. వెంకటేశ్వర స్వామి ఉన్న ఆ గుడిని ఆనందలోకం అంటారు. నాకు ఆటోమేటిక్గా ఏడవడం కాదు, అది కళ్ళ ముందు నీళ్ళు కారిపోతాయి. ఇదంతా కూడా భక్తి పారవస్యం. మాకు ఆయన అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇది విషయం భద్రాచల ఇదంతా కూడా ఏం చెప్తున్నానంటే మా జీవితం అలా సాగిందనమాట. ఇది చెప్పడానికి మీకు అప్పుడు నాకు టైం లేదు. ఇప్పుడు మాకు పెళ్లి రోజు సందర్భంగా చెప్తున్నాను. మీకు బోర్ అనిపిస్తే సారీ, ఇంట్రెస్ట్ అనిపించితే లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. ఇది మా పెళ్లి రోజు. మాకు పెళ్ళి అయ్యి పిల్లగాళ్ళు ఒక ఏడెనిమిది సంవత్సరాలు పుట్టారు ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న చిన్న ఒంట్లో ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల ఏడు సంవత్సరాలు పుట్టారు. అది కూడా మేము చాలా కొండలు ఎక్కినాం, గుట్టలు ఎక్కినాం, రాళ్ళు ఎక్కినాం, రప్పలు ఎక్కినాం. కానీ మాకు అప్పుడు పరిచయం లేదు వెంకటేశ్వర స్వామి. పెళ్ళి అయ్యి ఎనిమిది సంవత్సరాల దాకా మాకు పరిచయం లేదు, నేను పుట్టకంత కూడా పరిచయం లేదు. ఆయన రమ్మని చెప్పాడు, పిల్లగాళ్ళు నేను ఇస్తారా అని. అప్పుడు పోయాం. ఎవరో పిలిస్తే మమ్మల్ని పిలిచింది కూడా మా మామయ్య. మా మామయ్య పేరు, ఆయన పేరు కూడా వెంకటేశ్వర్లే. తర్వాత పోతాను వస్తారా అని అడిగిండు. సరే ఎప్పుడు రాలేక పోదాం పాను. మా కళ అలిపిరి మెట్టు మొత్తానికి కూడా బొట్టు పెట్టు కదా, ఫస్ట్ నడిచినాం, ఫస్ట్ అలిపిరి మెట్టు నడిచినాం.
నడిచినాం.
నడిచాగానే మాకు అదే నెల మా ప్రెగ్నెన్సీ అయింది. తర్వాత వాడు పుట్టిన తర్వాత కొద్దిగా పెద్ద అయిన తర్వాత ఎమ్మటే మెట్టు మెట్టుకి బొట్టు పెట్టింది మా అలిపిరి మెట్టు మెట్టుకు బొట్టు పెట్టింది, మెట్టు మెట్టుకు దండం పెట్టింది, శ్రీవారి మెట్లకు పసుపు కుంకం పెట్టింది. మనం మామూలు ఎక్కడమే కట్టంగా ఉంటుంది ఇదే మా
శ్రీవారి మెట్లకి ఎన్నిసార్లు పెట్టిన పసుపు కుంకుమ బొట్లు దండాలు పెట్టి ఇంకొన్నాయి ఇంకోది ఆర్థిక బిళ్ళ ఒకటి ముట్టియాలి.
ఇక ఇంత లైక్ ఎంత తెలిసినామంటే మాకు ఒకటి ఏంటంటే ఇక ఎల్ వన్ ఎల్ టూ దర్శనాలు ఉంటాయంట. అది రాజకీయ నేతల ద్వారా అవుతుందట. మరి అది ఎప్పుడైతుందో తెలియదు. ప్రయత్నాలు చేసినా కూడా ఫలించట్లేదు. ఎందుకు ఫలించట్లేదు? ఆయన పర్మిషన్ ఇవ్వట్లేదు. అది విషయం, అది విషయం అన్నమాట. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఆజ్ఞ లేని, శివుడు ఆజ్ఞ లేని సీమైనా కుట్టదు. ఆయన పర్మిషన్ లేని మనం బయటికి పోము. ఇంటికి వచ్చాము, క్షేమంగా ఇంటికి వచ్చాము అంటే ఆయన పర్మిషనే, మర్చిపోవద్దు. ఇంత తెలిసినోడివి ఆ కోతి డాన్సులు ఏందిరా, ఎవరు ఏందిరా మీకు కనిపించచ్చు. బట్ వ్యూస్ కోసం కాంట్రవర్సీ, నాటకాలు, డ్రామాలు అంతే. ఆడికి పోయినప్పుడు అట్లా డాన్స్ చేస్తాం, ఏం చేస్తాం, మళ్ళీ ఇంటికి వస్తే వాళ్ళ ఫోన్ ఏమో మన ఎవడి వ్యాపారం వాడిది, ఎవడు వృత్తి వాడిది. మనం మనమైతే అమ్మ నాన్న నా కొడుకు, నాకు అమ్మ నాన్న ప్రాణం, నా భార్య నాకు ప్రాణం, నా కొడుకు, ఎవడు ఫ్యామిలీ వాడు గొప్ప అనుకోండి. ఇక ఇది విషయం. ఓకేనా? సోళ్ళు ఎక్కువ అవుతుంది. బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తిరుపతిలో రెండు కాల్ చేయండి. కలుద్దాం. బాయ్.